మైబాద్ మున్సిపాలిటీ కార్యాలయం ముందు CPI municipal floor Ajay Sarathi Reddy మాట్లాడుతూ నాటి trs ప్రభుత్వం ఇచ్చిన 50 కోట్ల నిధులపై మున్సిపాలిటీ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి నోరు మెదపడం లేదని, అలాగే 36వ వార్డు అభివృద్ధి చేస్తామని చేయలేదని నిరసన వ్యక్తం చేశారు. ప్రస్తుత చైర్మన్ రామ్మోహన్ రెడ్డి 50 కోట్ల నిధిపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇకనైనా చైర్మన్ స్పందించి 50 కోట్ల నిధులపై మాట్లాడి వార్డు అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
వార్డుకి 50 లక్షల నిధులు, వార్డుకి 50 లక్షల నిధులు మానుకోట మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులు రాకుండా స్పందించని చైర్పర్సన్ వైఖరి.
మానుకోట మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులు రాకపోయినా స్పందించని చైర్మన్ వైఖరి. వార్డుకు 50 లక్షల రూపాయలు రాకపోయినా స్పందించని చైర్మన్ వైఖరి. మానుకోట మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులు రాకపోయినా స్పందించని చైర్మన్ వైఖరి. మానుకోట మున్సిపాలిటీ అభివృద్ధికై 50 కోట్ల నిధులు రాకపోయినా స్పందించని చైర్మన్ వైఖరి. మానుకోట మున్సిపాలిటీలో ప్రతి వార్డుకు 50 లక్షలు ఇవ్వకుండా ఇవ్వని ఎడల.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI, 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 CPI. Mahabad డెవలప్మెంట్కు సహకరించిన చైర్మన్ మండి వైఖరి. మహబూబాబాద్ డెవలప్మెంట్కు సహకరించిన చైర్మన్ మండి.
సిపిఐ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్. మానుకోట మున్సిపాలిటీకి 50 కోట్ల జీవోలు ఇచ్చి నిధులు లేనటువంటి కేసీఆర్ కేటీఆర్ల వైఖరి. మానుకోట మున్సిపాలిటీకి 50 కోట్ల జీవోలు ఇచ్చి నిధులు లేనటువంటి కేసీఆర్ కేటీఆర్ల వైఖరి. మానుకోట మున్సిపాలిటీ అభివృద్ధిలో కుంటుపడుతున్నా పట్టించుకొని చైర్మన్ల వైఖరి. స్పందించని చైర్మన్ వైఖరి. మానుకోటలో అభివృద్ధి కుంటుపడుతున్నా స్పందించని చైర్మన్ వైఖరి. కేసీఆర్ 50 కోట్ల జీవోలు ఇచ్చి నిధులు ఇవ్వనటువంటి కేసీఆర్ కేటీఆర్ల వైఖరి. మానుకోట మున్సిపాలిటీకి 50 కోట్ల జీవోలు ఇచ్చి నిధులు లేనటువంటి కేసీఆర్ కేటీఆర్ల వైఖరి. మానుకోట మున్సిపాలిటీ అభివృద్ధిలో కుంటుపడుతున్న స్పందించని చైర్మన్ వైఖరి. మానుకోట మున్సిపాలిటీ అభివృద్ధిలో కుంటుపడుతున్న స్పందించని చైర్మన్ వైఖరి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI, CPI, CPI. ఇవాళ 50 లక్షల నిధులు, ప్రతి వార్డుకి 50 లక్షల నిధులు, 50 కోట్ల నిధులు, మానుకోట మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులు.
trs ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మహబూబాబాద్కు వచ్చిన సందర్భంగా 50 కోట్ల రూపాయలను మహబూబాద్ మున్సిపాలిటీకి కేటాయిస్తున్నాను, జీవో పాస్ చేస్తున్నామని చెప్పి నాటి నుంచి నేటికి సంవత్సరం పూర్తిగా వస్తున్నా కూడా ఇంతవరకు కూడా ఆ నిధులు రాలేదు. మరి అప్పుడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే మొత్తం వార్డులన్నీ తిరిగి కలియదిరిగి ఇక్కడ 50 లక్షలు పెట్టుకోండి, ఇక్కడ 30 లక్షలు పెట్టుకోండి అని మొత్తం మేమే చేస్తామని చెప్పినటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ జీవో విడుదలైన కూడా ఇంతవరకు కూడా మరి బౌన్స్ జీవోగానే మిగిలిపోయింది. ఇంతవరకు డబ్బులు విడుదల కాలే. అవి వెంటనే విడుదల చేయాలి. ఏదైతే చెక్ బౌన్స్లు ఉన్నాయో అవి రావాలని సిపిఐ ఆధ్వర్యంలో 24, 23, 24, 25 3 రోజులుగా మొత్తం మహబూబాబాద్లో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కలియదిరిగి ఆ వార్డుల్లో ఉన్న ప్రాంతాల్లో నిరసనలు తెలిపి ఈరోజు ముగింపుగా స్థానిక మున్సిపాలిటీ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి వార్డుల్లో 50 కోట్లు రాకున్నా కూడా మున్సిపల్ పాలకవర్గం ముఖ్యంగా చైర్మన్ ఇంతవరకు మౌనం వెనుక అర్థమేంటో అర్థం కానీ ఇంతవరకు కూడా నిధులు రాకున్నా కూడా మాట్లాడడం లేదు. ఇప్పటికైనా చైర్మన్ స్పందించి ఆ నిధుల గురించి కొట్లాడాల్సిన అవసరం ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి సిఎస్ శాంతకుమారి ఇప్పుడు కూడా ఉన్నారు, అవి విడుదల అయ్యే విధంగా కృషి చేయించి వార్డులన్నింటినీ అభివృద్ధి జరిగే విధంగా వార్డుకు 50 లక్షలు వచ్చే విధంగా కృషి చేయాలని కోరుతాం.
సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో 3 రోజులు తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కలెక్టర్ ఆఫీసు ఓపెనింగ్ ప్రారంభంకు వచ్చినటువంటి తరుణంలో మైబాద్ పట్టణానికి, మైబాద్ మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులు ఇస్తానని బౌన్స్ జీవోలు ఇచ్చారు. 34 367 జీవో నెంబర్లు వారు హామీ ఇచ్చిన హామీ అట్లా అలాగే ఉంది తప్ప ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ కానీ, గత ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు కానీ వార్డులలో తిరిగి అంగరంగ వైభవంగా మేమేదో వార్డులు అభివృద్ధి చేస్తామని మాయమాటలు చెప్పి వారు ఓడిపోయిన తర్వాత కానీ ఇప్పుడున్నటువంటి చైర్పర్సన్ కానీ వాటిపైన దృష్టి పెట్టకుండా ఆ నిధులు ఇక్కడికి వచ్చే విధంగా చూడడం అది బాధాకరమైన విషయం. 50 లక్షలతోటి వార్డుకు అభివృద్ధి పనులు బాగా జరుగుతాయని ప్రజలు కౌన్సిలర్లు కోరుకున్న మేరకు ఏ విధంగా కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో పనులు జరగలేదు. మిషన్ భగీరథ కానీ, సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, కరెంటు పోల్స్ కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా మైబాద్ పట్టణంలో అవపడుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అయినా ఆలోచించి ఈ నిధులు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. వార్డులలో కుంటుపడుతున్నటువంటి నిధులు రాక కుంటుపడుతున్నటువంటి విషయంలో కూడా చైర్మన్ గారు ఇక్కడ చొరవ చూపెట్టి తక్షణమే నిధులు వచ్చే విధంగా ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా ఏవైతే ఇచ్చినటువంటి మాట మేరకు 50 కోట్ల రూపాయలు కనుక మైబాద్ మున్సిపాలిటీకి తీసుకురాకపోతే మాత్రం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలుసుకుంటున్నాం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్, కేటీఆర్ నిధుల కింద మహబూబాబాద్ మున్సిపాలిటీకి 52 కోట్ల రూపాయలు విధించడం జరిగింది. అలాంటి రూపాయలను చెక్ బౌన్స్ పేరుతోని మోసం చేసి ఇక్కడ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఇవ్వకుండా ఆ ప్రభుత్వం ఓడిపోయినరు. ఈ ప్రభుత్వానికి కూడా తెలియజేసి ఆ నిధుల్ని వచ్చే విధంగా ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను.
మానుకోట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నాటి మాజీ ముఖ్యమంత్రి, నాటి పురపాలక శాఖ మంత్రి కేసీఆర్, కేటీఆర్లు ఇలా 34 367 జీవోల కింద మానుకోట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 52 కోట్లు కేటాయిస్తూ ఉన్నాం అని చెప్పేసి ప్రకటించి జీవోలు ఇవ్వడం జరిగింది. కానీ ఇలా మానుకోట మున్సిపాలిటీకి జీవోలు ఇచ్చారు తప్పితే ఇవాళ నిధులు లేనటువంటి పరిస్థితి. జీవోలు ఇచ్చిన వెంటనే నాడు ఉన్నటువంటి మరి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయకు, ఇవాళ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు అందరూ కలిసి ప్రతి వార్డులో తిరుగుతూ కేసీఆర్, కేటీఆర్లు 52 కోట్లు మానుకోట కేటాయించినారు, ఇక వార్డులు మొత్తం అభివృద్ధి అవుతాయి, సుందరీకరణ అవుతాయి, ఇక ఏ సమస్య ఉండదు ప్రజలకని చెప్పేసి ఇల్లు తిరిగి డప్పులు కొట్టుకోవడం జరిగింది. కానీ ఇలా వార్డుల్లో ఎక్కడ వేసిన గొంగలు అక్కనే ఉన్నది. ఇలా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇలా మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్నటువంటి చైర్మన్ గారు మరి ఆ ప్రభుత్వం లేకపోయినా ప్రస్తుత ప్రభుత్వంతో కొట్లాడాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద స్పందించకుండా ఇలా మానుకోట అభివృద్ధి కుంటుపడి ఉన్నా కూడా ఇలా స్పందించకుండా నిమ్మకి నీరెత్తినట్టు ఉంటా ఉన్నారు. కాబట్టి మేము సిపిఐ పార్టీగా మానుకోట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం గత 3 రోజులుగా వార్డుల వారీగా తిరుగుతూ ఇలా విస్తృతంగా ప్రచారం చేసి 50 కోట్ల జీవోలు ఏదైతే కేసీఆర్ కేటీఆర్లు ఇచ్చినారో ఆ డబ్బులను తక్షణమే మానుకోట మున్సిపాలిటీకి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి స్పందించి ఈ ప్రభుత్వంతో మరి ఆ 50 కోట్ల జీవోల ప్రకారం డబ్బులు ఈ మున్సిపాలిటీకి తీసుకువస్తారా, లేకుంటే మరి ఈ ప్రభుత్వంలో నూతనంగా అదనపు లేకుంటే 50 కోట్లను తీసుకొచ్చి మానుకోట అభివృద్ధి చేస్తారా? ఒకసారి మీరు ప్రయత్నం చేసి మానుకోట అభివృద్ధికి అందరూ కూడా మరి సహకరించాలని చేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మహబూబాబాద్ మున్సిపాలిటీ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మున్సిపాలిటీ పరిధిలో గత సంవత్సరం జనవరి 30 తారీఖు రోజున మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అట్టహాసంగా ప్రకటించినటువంటి జీవో నెంబర్ 34 ప్రకారం మహబూబాబాద్ జిల్లాకు 171 కోట్లు, అందులో మహబూబాబాద్ మున్సిపాలిటీకి 50 కోట్లు వివిధ అభివృద్ధి పనుల కోసం స్వయంగా ప్రస్తుత సీఏ శాంత సమక్షంలో జీవో దానికి సంబంధించిన టెండర్ ప్రక్రియ అంతా కూడా పూర్తయి సంవత్సరం దాటినా కూడా దానికి సంబంధించిన జీవో ఇచ్చింది. కానీ నిధులు ప్రభుత్వం నుంచి విడుదల చేయాలనే పేరుతోటి సంబంధించిన కాంట్రాక్టర్లు మరి ఇప్పటి వరకు పనులు ప్రారంభం చేయలేదు. అంటే ప్రజలు మభ్యపెట్టేటువంటి విధంగా ఈ చెక్ బౌన్స్ల జీవో చందంగా, చెక్ బౌన్స్ల చందంగా ఈ జీవోలు ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా గతంలో కేటీఆర్ గారు కూడా ఒక 5 సంవత్సరాల కింద 2018లో ఇలాంటి జీవోని ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మరి 28 అభివృద్ధి పనుల కోసం 8 వార్డుల్లో.